అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఎంతమంది ఆశ్చర్యపోయారు అని ఫస్ట్ కామెంట్ చేయండి నాకు. అంటే వెంటనే వీడియో వచ్చింది కాబట్టి. లేదండి, ఉగాది నుంచి గట్టిగా నిర్ణయించుకున్నాను డైలీ వీడియోస్ పెట్టాలని. చాలా వీడియోస్ ఉండిపోయినాయి అనమాట ఓల్డ్‌వి. అంటే జస్ట్ ఎడిటింగ్ చేయడానికి టైం లేక అంతే. ఇంకా నార్మల్ ఇదంతా ఏంటంటే డైలీ రొటీనే కాబట్టి, సో, ప్రత్యేకంగా వీడియో కోసం నేను చేసేది ఏం లేదు. కాకపోతే ఎడిటింగ్ అనేది కూర్చొని చేయటం కాబట్టి నాకు బాగా కష్టమైన పనుల్లో కూర్చొని పని చేయడం అనేది చాలా బోరింగ్‌గా అనిపిస్తదనమాట. ఎడిటింగ్ చేస్తుంటే నిద్రొచ్చేసిద్ది. సో, అలాంటిది సరే ఒక గంట, 2 గంటలు ఖచ్చితంగా దీనికోసం టైం కేటాయించాలనుకున్నాను. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, నేను బజ్జీస్ ఉంటాయి గదా! లవ్ బర్డ్స్ అంటారు. వాటిని పెంచుకోవాలి, తెచ్చుకోవాలి అనుకున్నాను. నా దగ్గర ఇంతకు ముందు గూడా ఉండేవి. కానీ మేము అటు ఇటు ఇల్లు మారుతా అలా ఉన్నప్పుడు అవి కొన్ని ఎగిరిపోయి, ఎక్కువ పర్సెంట్ ఎగిరిపోయినాయి. చనిపోవడం తక్కువ గానీ ఎగిరిపోయాయనమాట. నాకు మళ్ళీ అది ఇష్టంగా అనిపించింది. ఎందుకంటే చక్కగా అరుస్తా ఉంటాయన్నమాట. కిచకిచమంటా ఉంటాయి. అందుకోసమని నాకు అవన్నీ పెంచుకోవాలి, కలర్స్ కలర్స్‌గా ఉంటాయని చెప్పి దానికోసం ఎప్పటినుంచో అనుకుంటున్నా. అయితే ఈ మధ్య ఏం జరిగిందంటే ఒక బోన్స్ మా వారు కోళ్ళకని తెప్పిచ్చారు. అవి కోళ్ళకి సెట్ అవ్వలేదు. వాటిని నేను ఈ లవ్ బర్డ్స్ పెట్టడానికి యూజ్ చేసుకుందాము అని చెప్పి ప్రిపేర్ చేపించుకుంటున్నాను. అలాగే ఈ పూట కూరకి మన దగ్గర పాలకూర, చుక్కకూర ఉంది. అయితే ఒక కూరకి వస్తది గదా అని చెప్పేసి అది కోసుకెళ్ళటానికని తోటలోకొచ్చాను. తోటంతా ఇప్పుడు మీరు చూడండి, తోటంతా నీట్‌గా కలుపేం లేకుండా, ఎక్కువ అసలకి కలుపు లేకుండా అలా ఉందనమాట. అయితే ఇప్పుడు నేనేం జూస్తున్నానంటే, నాకు ఎందుకో తోటలోకెళ్తే ఒక మంచి స్మెల్లొచ్చిందండి. అసలది ఎక్కడి నుంచొస్తుంది? ఎక్కడి నుంచొస్తుంది? అని నేను వెతుకుతా ఉన్నా అనమాట. ఇది బత్తాయి. ఎవరికన్నా తెలుసా బత్తాయి పూత అంత మంచి వాసనొస్తదా? నేనింక ఫస్ట్ ఏమనుకున్నా అంటే మామిడి పూత ఏమన్నా వచ్చిందేమో అలాగు అని అనుకున్నాను. కానీ కాదు. మామిడి పూత దగ్గరికెళ్ళి చూస్తే కాదు. తర్వాత ఆ పూత దగ్గరికెళ్ళి చూస్తే అది బత్తాయి మొక్క. ఎళ్ళి చూస్తే అసలెంత మంచి స్మెల్లొస్తుందో. ఇక్కడ చుక్కకూర విత్తనాలు చల్లాననమాట. చుక్కకూర కోసుకొనెళ్దామని జెప్పేసి ఇక్కడికొచ్చాను ఈ మడిలో. ఫస్ట్ మడిలోనేమో మనం కోసింది పాలకూర.
చక్కగా మడుల్లో గూడా ఏం కలుపు లేకుండా శుభ్రంగా తీయించాను. కలుపుకి నేనేం జేస్తున్నానంటే, మన దగ్గర ఎండుగడ్డనేది వృధాగా పోతూ ఉంటుంది గదా!
టైం పట్టిద్ది, అది మొదలు పెట్టాలి అందుకు.
ఆవుల దగ్గరది. అలా పోయిన దాన్ని భూమి మీద ఒక లేయర్‌లాగా ఆచ్ఛాదనం అంటారు.
సరే.
అంటే కింద కలుపుని ప్రమోట్ చేయకుండా ఉంటదనమాట. డైరెక్ట్ ఎండ తగిలితే భూమికి కలుపు ఎక్కువొస్తది. అదే ఎక్కువ ఎండ తగలకపోతే కలుపు ఎక్కువ రాదనమాట. నేను నెక్స్ట్ చూపిస్తాను. మల్బరీస్ కోయడానికి వెళ్ళినప్పుడు మేమేంటంటే ఒక పక్క నుంచి వస్తున్నామనమాట. అట్లా మరి ఫస్ట్‌లో మేమొచ్చినప్పుడు ఎంత కలుపుండేదో నాకైతే నేను తడిపితా, పీకుతా ఉండేదాన్ననమాట. ఈ నేల ఎలాంటి నేలంటే మనకి వాటర్ అనేది తగలకపోతే అస్సలు ఒక్క మొక్క గూడా, మనం చిన్న కలుపు మొక్క గూడా వేర్లతో పీకలేం. అదే తడిపామనుకోండి చాలా సున్నితంగా వస్తది. కానీ ఇదంతా ఏంటంటే ఎప్పుడూ జరిగే రొటీన్. తప్పదు ఎప్పుడు చేయాలి. ఇదంతా చెక్క తోటలో వేయటానికని తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేశాను. ఇది చూసి నేను ఎందుకు నవ్వుకుంటున్నానంటే, ఇక్కడ ఒక కట్టు కట్టుంది చూడండి. అది మా వారు కట్టారు. ఎందుకు కట్టారంటే, ఫస్ట్‌లో ఈ మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు బొంగు బాతి దానికి వైరు కట్టారనమాట. అదేమైంది, ఆ కొమ్మకి ఇరుక్కుపోయి కొమ్మ బయటకొచ్చింది. అది మా వారు చూసి చాలా జాగ్రత్తగా దాన్ని వైర్‌ని కట్ చేసి దాన్నంతా చెక్కారు. ఎందుకంటే ఫ్యూచర్‌లో అట అది ఇరిగిపోయే ప్రమాదం ఉందట. చెక్కి దానికి ఫస్ట్ ఎయిడ్ చేసి చక్కగా మనుషులకు కట్టినట్టు ఒక గ్లాస్ క్లాత్ అంటారు గదా! దాన్ని కట్టారనమాట. ఎంత జాగ్రత్తగా చూసుకుంటారంటే, అది గూడా పండ్ల మొక్కలంటే ఎంత ఇష్టంగా ఉంటారంటే, వెళ్ళి వాటిని చూసుకొని, జాగ్రత్తగా ప్రూనింగ్ చేసుకొని, ఏదైనా ఒక పూత, కాయ వచ్చిందంటే చాలా సంబరపడిపోయి నాతో షేర్ చేసుకొని, ఇంకా అట్లా అన్నమాట. వాటిని లైక్ ఏ బేబీస్‌లాగా పెంచుతున్నారనమాట మొక్కల్ని గూడా. చాలా హ్యాపీగా ఫీలవుతారు. ఏదన్నా అన్నెసెసరీ దగ్గరే విరిగిపోయినా మంచిగా ఉన్నది చాలా బాధపడతారనమాట. సో, కొంచెం వంటకి కొంచెం టైముంది. ఇంక అందుకని ఆకుకూర అక్కడ పెట్టేసేసి తోటలోకెళ్దామని వస్తున్నాను. ఎందుకంటే మొక్కలున్నాయి నాటాల్సినయి. అప్పుడు ఈ వీడియోస్ తీసినప్పుడు నాకు వర్కర్స్ సఫిషియెంట్‌గా ఉన్నారు. నేను నాటే పని లేదు. ఎక్కడెక్కడ నాటాలి అని పెడితే వాళ్ళు నాటేస్తారనమాట. ఇవి ఇంక్యుబేటర్‌లో నుంచి తీసి కలిపిన పిల్లలు.
ఏందో వాళ్ళ అమ్మ ఇష్టం లేదు.
కొన్నేమో తల్లి పొదిగింది. తల్లి ఎన్ని పొదిగిద్ది చెప్పండి? ఓ 15 గుడ్లేసాను. అందులో 11 పిల్లలొచ్చాయి. కానీ నాకు ఇంక్యుబేటర్‌లో 30 పిల్లలొచ్చినాయనమాట. అన్నీ తల్లికి వేశాను.
మందారవి, గట మందారవి.
ఉన్నాయిలే బాగానే, నీళ్ళు ఉన్నాయిగా బాగానే ఉన్నాయి. అక్కడ ఉన్నాయి. ముందు ఇదిగో ఈ రెండు నాటు
ఏం మొక్కలు మేడం?
కదమ్మ అని పెద్ద ఈ నీడ కూడా వస్తాయి, అలాగే పూలు కూడా వస్తాయిలే.
ఇది ఎందుకు చెప్పు, రబ్బర్ కొంత తెల్ల వస్తాయా? అక్కడ మాకు ఇస్కాన్ టెంపుల్ పెట్టారు మేడం. మా ఊరు ముందు ఇస్కాన్ టెంపుల్ ఉంది.
ఆహా.
దానికి మనం ఎట్లనే గేట్ లాగా ఆ పక్క ఈ పక్క వేసారు. ఆ క్రాప్ చూడు మేడం, రెండో కాదు, దాంట్లో పెడితే
ఇక్కడ బాగుంటుందేమో.
అంటే అలా పెడదాం కానీ
ఇక్కడ దీంట్లో పెట్టు. దీంట్లో పెట్టి ఏం చేస్తావంటే ఇదిగో తాటాకు ఉందా?
దాని పువ్వా
గవతలు వాసిన కోడి
ఇప్పుడు నా చేతిలో నేను తీసుకెళ్తుంది మీరు విన్నారు కదా, కదంబం మొక్కలు. ఇవి నేను ఎక్కడి నుంచి తెచ్చానంటే, నేను రీసెంట్గా లంబసింగి వెళ్ళాను. వెళ్ళి వచ్చేటప్పుడు దారిలో కడియం వెళ్ళాను. వస్తూ వస్తూ నేను కదంబం మొక్కలు తెచ్చుకున్నాను. అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైన పువ్వు అనమాట అది. అయితే వాళ్ళకి తెలుసో లేదో అని చెప్తుంటే వాళ్ళకి తెలుసట ఆ పువ్వు. వాళ్ళ ఇస్కాన్ టెంపుల్ ఉంది వాళ్ళ ఊరి దగ్గర, అక్కడ రోడ్డుకి ఇరువైపులా వేశారని. అది నీడకు కూడా వాడతారటండి. నేనేం చేశానంటే అది ఆవుల దగ్గర బయట వైపు ఒకటి వేయమని అక్కడ పెట్టాను. ఇదేమో ఇంటి బయట నాటుదాము అంటే ఎవరన్నా వచ్చినా కారు అది పెట్టుకొని, అంటే కారు లోపలికి తెచ్చుకోలేని వాళ్ళు, లేదా మొన్న ఎవరో వస్తే కారు కింద పడి 2 కోడి పిల్లలు చనిపోయినాయి.
తెగ మొలుస్తున్నాయి. ఓరే అటే పొంగే కోడేటే.
ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు అనుకోండి తెలుస్తుంది కదా కోడి పిల్లలు తిరుగుతున్నాయి అని.
ఇలా పొద్దున్న ఒక పక్క కాపాడుతుంది మరి, ఈ పక్క కాపాడుతుంది, ఆ పక్క లేదుగా.
అట్లా కాకుండా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు 2 కాదు 4 చనిపోయినాయి కోడి పిల్లలు. నాకు ప్రాణం ఉసూరుమనిపించింది వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. అసలు వాళ్ళు కారు ఎందుకు తెచ్చారు పర్మిషన్ లేకుండా అని నేనైతే వర్కర్స్ని కూడా అరిచాను అనమాట. అందుకని గేటు దగ్గర ఒకటి నాటుతున్నాను. ఇక మనకి మల్బరీస్ చాలా వచ్చినాయి హార్వెస్టింగ్కి. ఇప్పుడు మీరు ఇక్కడ కింద నేల గమనిస్తే మేము ఇక్కడ గడ్డి అయితే పీకలేనంతగా ఉండి, వన్స్ అపాన్ ఏ టైమ్ ఇట్లా కలుపు తీసేవాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చిన గడ్డి పీకలేమని చెప్పారనమాట. అప్పుడు నేను ఆలోచించి చేసిన పని, మనకి ఆవుల దగ్గర ఏదైతే ఇట్లా వేస్ట్ వచ్చేస్తుందో దాన్నంతా తీసుకొచ్చి చిన్న ఒక లేయర్ లాగా పరిచేసేసాము.
సరిపోద్ది.
అట్లా పరిచిన తర్వాత గడ్డి అంతా పోయింది, చక్కగా ఇప్పుడు మంచిగా అయిపోయింది అనమాట నేలంతా. ఇక్కడ నాటేటప్పుడు ఎరువు మట్టి మనకి నైదిబ్బలో ఉంటుంది కదా, అది తీసుకొచ్చి వేసి కదంబం మొక్క అది నాటామన్నమాట.
వేసుకెళ్ళలేదా?
చిన్నోడు స్కూల్ నుంచి వచ్చాడు.
ఎందుకు నోట్లో పెట్టు, ఇది నోట్లో పెట్టు,
పిల్లలు కూడా అంటే పిల్లలకి ఏం తెలుసులేండి, ఆ ఫ్రూట్స్ అవి తినడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఏదో వాళ్ళకి.
ఇగో వద్దా? ఇగో మరి.
తల్లికి పిల్లలు స్కూల్‌కెళ్ళొస్తేనే ఎప్పుడో చూసాం గదా! ఏదో ఒక హ్యాపీగా ఉంటది. ఇది పత్తి మందారం. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. మొగ్గ ఇలా ఉంటదనమాట. పువ్వు మాత్రం 3 రంగుల్లో చాలా అందంగా ఉంటది. కానీ దీన్ని పత్తి మందారం అంటున్నాము అని పత్తి జాతికి చెందిన మొక్క కాదండి. ఇది మందార జాతికి చెందిన మొక్క. ఆకులు మాత్రమే పత్తి ఆకుల్లా ఉంటాయి గానీ, పువ్వు చక్కగా మనకు ముద్ద మందారం ఎలా ఉంటదో అలా ఉంటది. ఇంకా ఇవొచ్చేసి దబ్బకాయలు. నేననుకున్నా ఇవి పచ్చడి పెట్టుకోవడానికి అట్లా ఉపయోగపడతాయేమో అనుకున్నా. ఇది ఓపెన్ చేసి చూపిస్తా మీకు. ఇలా ఇలా కొడితే కూడా ఒక డొల్ల సౌండ్ అనమాట. కానీ హెల్త్‌కి చాలా మంచిదట ఇవి. తింటే. కానీ నేను పచ్చడి పెట్టడానికేమో అనుకున్నాను గానీ, నాకెందుకో పెద్ద ఈ మొక్క నచ్చలేదు. ఎక్కువ వేస్ట్ లోపలంతా. ఒక చిన్న కమలాకాయ సైజ్ అంత కాయ ఉందనమాట. మీకు చూపిస్తా నేను.
ఆయనెవరు?
చక్కగా ఇంకా పెద్దయయిపోతున్నాయి గదా!
మామ కొడుకులు.
ఇయర్లీ, ఇయర్లీ మంచిగా కాయలు అవి వస్తున్నాయన్నమాట మన దగ్గర.
సరే మేడం అయితే.
నేను 3 కాయలు అయితే పచ్చడి పెడదాము అన్నట్టు ఉంచాను. కానీ ఇంతకుముందు వీడియోస్‌లో మన వ్యూవర్సే చెప్పారు, అది పచ్చడి పెట్టేది కాదండి, తింటారు అని చెప్పి. నేను కూడా తర్వాత సెర్చ్ చేస్తే దాని గురించి మంచిగా దానిలో పోషక విలువలు ఉంటాయట. జాంకాయ దొరికింది.
మా ఆవిడ తినకుండా ఉండడానికి కదా.
కనిపెట్టేశావే.
దీనికన్నీ ఉంది బాబా.
వద్దు ఊరుకోమ్మా, ఊరుకో.
ఎందుకుమా?
అయితే అక్కడ మొక్క నాటిన తర్వాత మన ఆవులు ఏం చేస్తాయంటే ఇటువైపుకి పచ్చి మేత మాకు తక్కువ ఉంటది. మేము ఎక్కువ ఎండుగడ్డి మీద రన్ చేస్తా ఉంటాము. అప్పుడు ఏం జరిగిద్ది, పచ్చి మేత ఎక్కడ ఒక ఆకు కనపడినా అవి తినటానికి ఇష్టంగా చూపిస్తాయి. అందుకని ఆ చెట్టుని ఒక్క ఆకైనా సరే అందుకుందాం అన్నట్టు చూస్తా ఉంటాయని అక్కడ నేను తాటాకులు అడ్డం కట్టిస్తున్నాను. మొక్క పెద్దదై పైకెళ్తే ఆవులకు కూడా చక్కగా డే టైంలో నీడొస్తది. చాలా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు. డే టైంలో నీడ రావట్లేదు ఆవులకి. నేను ఎంత ప్రయత్నించానో ఒక నీడ కోసం బాదం మొక్క అంటారు కదా, మనం లోకల్‌గా బాదం అంటాం. అది వేద్దాం అనుకున్నాను. ఉంచట్లేదు ఆవులు. ఎలాగోలా తినేసేస్తున్నాయి వాటిని. ఇంకా అందుకని ఈసారి బయట వైపేసాను కదమ్మ. ఇక్కడ కూడా మనకి మల్బరీ ఉందన్నమాట. ఇంకా ఒక్కసారే ఇక్కడ కూడా హార్వెస్ట్ చేసేసాను.
ఈ రేగు చెట్టొచ్చేసి నేను వెయ్యకుండా మన పొలంలో న్యాచురల్‌గా ఉంది.
కదా రామాఫలం.
ఉన్నదాన్ని నేను కొట్టేపిచ్చలేదు. కాయలైతే నేను కొట్టేపిచ్చినందుకు మంచి టేస్టు, మంచి లావుగా ఉన్నాయన్నమాట.
ఎండిపోయింది బాగా, ఎండిపోయింది.
ఇదొచ్చేసి రామఫలం. చాలా చిన్న కాయ ఒకటొచ్చింది. ఇంకా అట్లా వెళ్ళినప్పుడు మామూలుగా నేనొచ్చింది దేనికోసం అంటే మల్బరీస్ కోసం. ఇలా వచ్చినప్పుడు మనకేమేమైతే ఉంటాయో అవన్నీ చెక్ చేసుకొని వెళ్తాను.
సపోటా చెట్లు పండటం నేను ఎప్పుడు చూడలే. సపోటా చెట్టుకు పండిద్దా గంగయ్య?
కదమ్మా తల్లి,
అదే నేను ఎప్పుడు చూడలే చెట్టుకు పండటం.
చెట్టుకు కూడా పండుతాయి. చెట్టు పండితే అసలు బాగుంటుంది ఏదైనా కూడా. ఈ మానేసేదంతా కూడా అంతగా ఏం.
ఇంకా గానుగలో ఈరోజు అంటే రోజు మన ఆర్డర్‌ని బట్టి వేస్తా ఉంటారండి. ఇప్పుడొచ్చేసి మనకి ఫ్లాక్స్ సీడ్ వేస్తున్నారు. అవిసె నూనె వేస్తున్నారనమాట. నేను అంటే నన్ను ప్రీవియస్ వీడియోలో అడిగారు, ఏంటండి మీ బిజినెస్ అంటే, ఇప్పుడు మీరు చూసారు గదా! స్వచ్ఛమైన నూనెలనమాట. మనకి ఇలా తీసి అలా పంపించే నూనెలు. కాకపోతే చాలా లేట్ ప్రాసెస్ అండి నా దగ్గర.
కొత్త మేత ఏం పెట్టేది?
ఆర్డర్స్ కూడా నేను అంత అగ్రెసివ్‌గా తీసుకోవట్లేదు హడావిడిగా. ఎందుకంటే నేను స్వచ్ఛంగా ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి నేను తక్కువ మందికే ఇవ్వగలనని నాకు అర్థమైంది. దీనికి సంబంధించి మీరు ఒకవేళ మేము ఎలా తీసుకోవాలి అని అడుగుతున్నారు. మీరు శ్రావణ సందేశం అని ఒక ఛానల్ ఉంటది. అందులోకి వెళ్ళండి. అందులో మీకు అన్ని డీటెయిల్స్ కనిపిస్తాయి. అలాగే వెనక బోర్డు ఏంటక్క అని అడిగారు.
ఓ పిల్ల బత్తాయి అంటున్నారు.
మేము అంటే ఇది ఒక చిన్న బిజినెస్ లాంటిది కాబట్టి దానికి సంబంధించి ఒక బోర్డు పెట్టాలి అన్నారు.
ఇలాంటిది.
అందుకని ఆ బోర్డు అనమాట. శ్రావణ వేదం న్యాచురల్ ప్రొడక్ట్స్ పేరొచ్చేసి. వేదం అంటే మన వేదాలకు సంబంధించి అంత గుడ్‌గా అంటే అంత మంచిగా వస్తది అని చెప్పి అలా పెట్టుకున్నాను. శ్రావణ అంటే నా పేరొచ్చేటట్టు.
ఏం చెప్తే
పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేసే టైం అమ్మలకి ఎంత అమూల్యమైందో గదా! చాలా చక్కగా చిన్నోడు అమ్మాయి నిద్రపోతుంది. వర్ష మీకు ఇప్పటిదాకా కనిపించలేదు గదా! నిద్రపోతుంది. వేదికైతే నన్నెక్కువ ఇష్టపడతాడండి. నన్నంటే ఎక్కువ విసిగించడు. వేదాంశు, వర్ష నన్ను కొద్దిగా విసిగిస్తారు. వర్ష వీడియోస్‌లో కనిపించదు అంతే గాని చాలా విసిగిస్తదనమాట నన్ను. అదొక రకమైన విసిగించు.
కొత్త కైలేమా
చూసారా కాయను కోస్తే ఎలా ఉందో, మధ్యలో కొద్దిగా ఉంది. చుట్టూ అంతా బురుజు లాంటిది ఉందనమాట. చాలా పుల్లగా ఉంది కాయ గూడా. వేదికమ్మ ఎలా ఉంది? ఎలా ఉందని అడుగుతున్నాడు.
నేను ఆడుకుంటా.
నా చేతిలో ఉన్న కాయ ఎంతమందికి తెలుసు? అటు వైజాగ్ అటుకల్లే వాళ్ళకి తెలుస్తది. ఇది ట్రైబ్స్ వాళ్ళు ఇంతకుముందు ఒక గెరిటలాగా, లేతే వాటరు తోడుకునే దానిలాగా అలా వాడేవాళ్ళు. నాకది ఎప్పటినుంచో కావాలనండి. నేను లంబసింగి వెళ్ళాను. దాని వీడియోస్ అన్నీ నేను శ్రావణ సందేశం ఛానెల్‌లో అప్‌లోడ్ చేస్తాను దానికి సంబంధించినవి. ఎందుకు దానిలో అంటే దీనిలో ఎక్కువ నేచర్‌కి సంబంధించే పెట్టాలి అని ఫస్ట్‌లోనే అనుకున్నాననమాట. అందుకు. ఆ కాయని నేను సాధించాననమాట. ఎలా సాధించా అన్నది వీడియోస్‌లో మీరు చూడొచ్చు. ఇది మనకి చాక్లేట్ పౌడర్ ఉంటది గదా! కోకో. దానికి సంబంధించిన కాయనమాట అది. ఇంకా నాకు కొంచెం వర్షం పడేలాగా అనిపించింది. కోడి పిల్లల్ని ఇలా బయట పెడుతున్నాను గదా! వాటి మీద అంటే నైట్ ఏదైనా కొద్దిగా వర్షం పడినా పిల్లలు చిన్న చిన్న పిల్లలు గూడా ఉన్నాయి. అవి ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి పట్టలు కట్ చేస్తున్నాననమాట. మా దగ్గర ఓల్డ్ పట్టలున్నాయి. మేము ఈ గంపలు చేపిచ్చాము. మేము ఎవరైతే మాకు ఇంటికి సంబంధించి వర్క్ చేశారో అతనితోటి చేపించుకున్నాము. ఇప్పుడు మీరు ఏదైతే దాన్ని జాలి అంటాం, మేమైతే గంపలంటాము. ఇంకొకటేదో గూడా అంటాము. ఎక్కువ మామూలుగా అయితే గంప అంటేనేమో వెదురుతో అని ఉంది గదా! దీన్ని జాలి అని అట్లా అంటామనమాట.
గుడిసై.
అయితే దాని మీద కప్పడానికని పట్టలన్నీ కట్ చేశాను నేను. ఇంకా ఇదొచ్చేసి నేను చెప్పాను గదా! పక్షులను పెట్టుకోవాలనుకుంటున్నానని. అయితే పక్షులు లోపల ఊరికే తిరగటం గాకుండా ఆ చెట్టు కొమ్మల మీద ఉండాలని నేనే వెళ్ళి ఒక వేప చెట్టు అక్కడ ఉంటే తెచ్చుకున్నాననమాట.
అప్పుడు పక్షులు వదులుతాను కదా అందులో, ఈ చెట్టు కొమ్మ మీద అన్నీ ఉంటాయి.
మాకు కొండుంది గదా! కొండ దగ్గర తెచ్చుకొని దాన్ని దానికి సపోర్టింగ్‌గా కుండీలో పెట్టాను.
ఏం
ఆ కుండీలో అది నిలబడటానికి పిల్లలతో రాళ్ళు తెప్పిస్తున్నాను. అంటే నేను ఎక్కువ పనుల్లో పిల్లల్ని ఎంగేజ్ చేస్తాను. ఎందుకంటే మాకు ఇంటి దగ్గర పిల్లలు రోజులో స్క్రీన్ టైమ్ అనేది నిల్ పిల్లలకి.
పడకుండా ఉండడానికి
ఎవరు నమ్మినా, నమ్మకపోయినా అసలకి జీరో స్క్రీన్ టైమ్ అనేది.
మా పెద్దది పెరిగిద్దా?
పిల్లలకి మా ఫోను రింగ్ అయితే తెచ్చివ్వాలన్నదే తెలుసు గానీ, ఫోను గాని, టీవీ గాని చూడరు.
ఈ నీళ్ళు పెడితే
ఇక్కడ అంటే నన్ను దాటిన తర్వాత చూస్తున్నారు. నాకు ఆ విషయం ఈ మధ్య రీసెంట్‌గా బాగా అర్థమవుతుందనమాట.
దిగని
అంటే నేను ఏదో జస్ట్ ఇక్కడేంటంటే నేను ఇంకోటి గూడా ఆలోచిస్తా. వాళ్ళకి టైమ్ పాస్ అవ్వాలి. అవ్వకపోతే గదా! వాళ్ళకి టీవీ గురించి, ఫోను గురించి ఆలోచించే టైము. అంత టైం నేనివ్వననమాట. చక్కగా ఏదో ఒక పనిలో ఎంగేజ్ చేస్తా ఉంటాను. వాళ్ళకి వర్క్ ఏదో ఒకటి తెలివిగా ఉండడానికి నేర్పిస్తా ఉంటాను. ఇలాంటి ఏయో పిచ్చి పిచ్చి పనులన్నీ వాళ్ళ కోసం గూడా కొన్ని చేస్తా ఉంటాననమాట. సో, అది ప్రిపేర్ చేసేసాను.
పెరుగుందా లేదా చూస్తాను.
ఆ మొక్క లోపల అలా నిలబడాలని జెప్పేసి. ఆహ్, ఇక్కడొచ్చేసి కింద పెట్టట్లేదు దాన్ని. ఈ రాళ్ళ మీద బండలు, మా దగ్గర గ్రానైట్ బండలున్నాయి ఇంటికి వర్క్ చేయించినప్పుడు. ఆ బండలు వేయించి, మళ్ళీ దాని మీద ఒక వరుస సిమెంట్ రాళ్ళు పెట్టిచ్చి, దాంట్లో మట్టి పోసి పెట్టాలని.
శాంతం.
మట్టి అంటే ఒక పక్క కుందేళ్ళు పెట్టాలని, కుందేళ్ళున్నాయి మా దగ్గర.
లేపండి. అది లెక్క.
అవి కుందేళ్ళేంటంటే ఫ్రీ రేంజ్‌గా తిరిగినియంటే రేత్రి పూట భీమేసేస్తాడు.
ఓపిక ఓపిక.
భీమ్ 6-6 తిరుగుతా ఉంటాడనమాట నైట్ షిఫ్ట్ వాడు.
ఉంటుందా మేడం అట్టుంటే?
యువతలకు జరగాలి.
పగలు నిద్రపోతాడు.
ఇది జరపాలి అన్న.
ఇటు జరుపుతాను.
నైట్ డ్యూటీ చేస్తాడు.
లేపాలి పైకి.
సో, అందుకని జెప్పేసి కుందేళ్ళను గూడా అవి పక్కన వేద్దాము అని 2 పెట్టిచ్చాను.
పైకి లే.
ఇటువైపేమో బర్డ్స్ పెట్టాలని. ఇది ఘనజీవామృతం అండి. తోటలో ఎదురు పొలానికి ఇవ్వడానికి ప్రిపేర్ చేపిస్తున్నాను. ఘనజీవామృతం, జీవామృతం మేము ప్రిపేర్ చేస్తూనే ఉంటాము. ఇస్తూనే ఉంటామనమాట. ఇంకా ఇవొచ్చేసి తీసుకొచ్చిన మొక్కలన్నీ సర్ది పెట్టాను. ఎక్కడెక్కడ నాటాలి అని చెప్పేసి వీడియో లెంతీ అవుతుంది. అందుకని చెప్పేసి ఇంక అదంతా తీసేసాననమాట నేను. అంటే వీడియో అయితే ఉంది గానీ, ఇంకా కట్ చేశాను. వాటికి బాగా సమ్మర్‌లో వేడిగా ఉండకుండా ఉండడానికని పక్షులకి, కుందేళ్ళకి లోపల కింద మట్టి బొయ్యాలి. పైనేమో ఇట్లా గడ్డి ఉంది గదా! మన వామిలోది, దాన్ని వేయిస్తున్నాను. చిన్న పూరిల్లాగా. ఇవి ఇంక్యుబేటర్‌లో పిల్లలనమాట. ఇందాక కోడిని చూయించాను గదా! సేమ్ అది వచ్చిన టయానికే వచ్చినియి. కాపోతే లేట్‌గా పిగిలినియి. ఇంకా వాటిని తీసుకెళ్ళి మా పెద్దోడు తల్లి దగ్గర కలుపుతున్నాడు.
పిల్ల పుడుతుంది మేడం తెగ.
దగ్గరికి
పోయి జల్లు
వాటికి వేడి కోసం అది పొదిగింది చూసా ఇప్పుడు. రమ్మని పిలిచి.
ఇలా పిల్లల్ని ఎక్కువ ఏదో ఒక పనిలో ఎంగేజ్ చేస్తా ఉంటా అనమాట. వాళ్ళు ఇష్టంగా చేసేవుంటాయి.
అదే చిన్న బెల్లం ముక్క లేపు, బెల్లం నీళ్ళు పెడదాం.
మీరు అందరి పిల్లలకి ఇష్టమే. చిన్న చిన్న కోడి పిల్లలు, కుక్క పిల్లలు, ఆవు పిల్లలు అంటే ఇష్టపడతారు గదా!
అవి కూడా పొదిగినాయా?
అలాంటి వాటికి సంబంధించిన వర్క్స్ ఇచ్చాను. వాళ్ళ బ్రెయిన్ గూడా చాలా షార్ప్‌గా పనిచేస్తుందట. ఇలాంటి వాటన్నిటితో ఎంగేజ్ అయిన వాళ్ళ పిల్లల బ్రెయిన్స్. సో, ఎక్కువ వాళ్ళు గూడా ఇష్టపడతారు. ఎవరమైనా ఇష్టపడతాము. ఇంకా ఇది సెకండ్ డే అనమాట. ఇది 2 రోజుల వీడియో. Second day. ఇక సాయంత్రం అయిపోయింది. మొత్తం అయిపోయిన తర్వాత మీకు నా ప్లాన్ అర్థమైందనుకుంటా. ఆ కుండీని అలా లోపల పెట్టాను. అలాగే ఒక చిన్న కొమ్మ గూడా పక్కన గుచ్చుతున్నాను. ఒక గట్టిది ఎండిపోయిన జామ కర్రుంటే, అందులో ఆ పక్షులు గూళ్ళల్లో ఉండడానికని నేను మీషో నుంచి తెప్పించిన గూళ్ళు ఉంటే అవి కడతన్నాననమాట అందులో.
ఇది <smacks lips> అంటే వాటి కోసం ఒక మంచి హోమ్ అయితే తయారు చేశాను గానీ నేనైతే తీసుకురాలేదు, పెట్టలేదు. ఏమో అనిపిచ్చింది. అది అలాగే ఉండిపోయిందనమాట. అయి కట్టడానికి లోపలికెళ్ళాలి. నాకు మాత్రం ఇలాంటి పనులు చేయాలంటే ఏ టయానికైనా, ఎప్పుడైనా ఎంత ఓపికొస్తదో అండి. ఏంటో అలా ఇంట్రెస్ట్ అనమాట నాకు. ఇలా చిన్న చిన్న పూరిళ్ళు, వాటిని డెకరేట్ చేయడం, ఇలాంటి థింగ్స్ అన్నీ అంటే లోపలైతే చాలా బావుందనమాట. మా చిన్నోడు నేను లేనిదే నిద్రపోడండి. నేను దగ్గరుండాలి, రా బొబ్బుందాం అని అడుగుతున్నాడు. సరే అండి. ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.